నీట్గా చేసుకొని వాడుకోండి. మన వాళ్ళు బరిగొడ్లు కట్టుకోకుండా. లేదా ఏం పేరు అమ్మాయి నీ పేరు? ఏ క్లాస్ చదువుతున్నా? రేపు అన్నం ఉందా? ఏం కూర ఇవాళ? లేదు. ఇవాళ ఎగ్గను చిక్కీలు ఉన్నాయా? మన ముఖ్యమంత్రి ఎవరు కదా నీకు తెలుసు కదా?
తెలు
మీ నాన్న చెప్పొద్దని చెప్పాడండి. తెలుసు, ఎవరు చెప్పు.
తెలుసు తెలుసు.
మా మన ముఖ్యమంత్రి ఎవరు? చెప్పనుకున్నాడు భయపడుతుంది.
లేదు.
నా పేరు తెలుసా? మీ మీ మీకు బడికి మంత్రి ఎవరు? విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు. చాలా ఉంది. ఏం పేరు అమ్మ పేరు?
అంజమ్మ. అంజమ్మ.
ఇంటి ఇంటి పేరు కుర్రు అంకమ్మ.
కుర్రు.
పదిహేను వేలు ఇచ్చాను ఇప్పుడే. పోయిన నెల కూడా పదిహేను వేలు ఇచ్చాం. ఆ రోజు చెప్తుంటే అవతల వాళ్ళు ఏదేదో మాట్లాడారు, ఈ రోడ్లు మిగిలిపోయినాయి, రోడ్లు వేస్తాంటే మొహాలు తిప్పుకున్నారు. నేను రోడ్డు అడుగుతున్నప్పుడు చెప్తున్న వాళ్ళకు కూడా తప్పకుండా ఈ రోడ్లు వేసి పెడతా. రెండోది, మీ ఎదురుగా బీచ్ కడుతున్నా, పల్లిపాలెం దగ్గర ఉన్నట్టుగా మీ దగ్గర కూడా బీచ్ కట్టిస్తున్నా. ఐదారు నెలల్లో నాకు బీచ్ కూడా కట్టి పెడతా. సరే, ఇంకా మన బోట్లు ఆ రోజు నా ముప్పై ఐదు కేజీలు బియ్యం వచ్చేటప్పుడు నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ముప్పై ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నప్పుడు నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చాడు చంద్రన్న. తర్వాత యాభై ఏళ్ళకే సముద్రంలో పోయి వలలు లాగి సముద్రపు కలిగి ఎన్నొంగిపోయింది, పని చేసుకోలేదని యాభై సంవత్సరాలకే పింఛన్ ఇచ్చాడు ఆ రోజున. ఇచ్చారా? ఇప్పుడు నాలుగు వేలు వస్తున్న వాళ్ళకి వాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చాం ఆ రోజు మనం. వీళ్ళు ఎత్తేసారు, నీకు ఆటో వద్దని డబ్బులు ఎత్తేసారు. మనం అందరికీ రేపు ఇరవై వేలు అయిపోతున్నాం. కొద్దిగా ఆలస్యమైనందుకు తప్పుడు రాత రాశారు. మీరు పెట్టేదాన్ని కూడా లాగేవాళ్ళు వాళ్ళమ్మ అమ్మ పెట్టదు అడుక్కు తినేనట్టు వాళ్ళు పెట్టలా, పెట్టే వాళ్ళని మాట్లాడతారు. అటువంటి వాళ్ళని తప్పుడు మాటలు నోరు మూపించండి. మీకు చెప్పిన విధంగా అన్నీ చేస్తాను.